చూడడానికి భలే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, వీటిని గులివింతలు అంటారండి. మా సైడ్ అయితే గులివింతలు అంటారు. వీటికి వేరే ఏమైనా పేర్లు ఉన్నాయేమో నాకు తెలియదు. మీకు తెలిసినట్లయితే నాకు కామెంట్ చేయండి. ఈ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. వీటిలో ఇంకా పెద్ద చేపలు కూడా ఉంటాయి, అవి అయితే ఇంకా బాగుంటాయండి. నాకు చిన్నవే దొరికాయి. సీ ఫుడ్స్ అవైలబుల్గా ఉన్న వాళ్ళకి వాటిలో పెద్ద సైజు కూడా దొరుకుతాయి. వీటిని వండడం కూడా చాలా ఈజీ అండి. ఎలా చేయాలి, ఎలా వండాలి అని అస్సలు ఏం కంగారు పడాల్సిన పని లేదు. ఎలా వండినా కూడా ఈ చేపలు కూర చాలా టేస్టీగా ఉంటుంది. మనం నార్మల్గా అన్ని చేపలు వండే విధంగానే ఉల్లిపాయ పేస్ట్ని వేయించేసుకోవాలండి ఫస్ట్ ఆయిల్లో. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేపలకి కారంతో మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలను అందులో వేసుకుని నానబెట్టుకున్న చింతపండు గుజ్జును అందులో వేసుకోవాలండి. తర్వాత కాస్త పసుపు ఉప్పు వేసి మూత పెట్టి దాన్ని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఇందులో యాడ్ చేసుకోవాలండి. మసాలా కోసం కూడా మనం ఏమి సపరేట్గా చేయాల్సిన పని లేదు. నార్మల్గానే నేను ధనియాలు, జీలకర్ర, గసగసాలు, అల్లం వెల్లుల్లి కలిపి పేస్ట్ చేసి పెట్టుకున్నాను, అదే వేసుకున్నాను. పేస్ట్ వేసుకోవాలండి. ఒక్క లేత కరివేపాకు రెమ్మ వేసుకున్నట్లయితే టేస్ట్ బాగుంటుంది. దాన్ని ఒక 5 మినిట్స్ అలా ఉడకనిచ్చినట్లయితే త్వరగానే ఉడికిపోతుందండి. చేప మెత్తగానే ఉంటుంది, ఇది ఎక్కువ టైం కూడా తీసుకోదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, ట్రై చేయండి. Thank you.